ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమ్మరేపూడి గ్రామం, పల్నాడు జిల్లా, సత్తెనపల్లి మండలం వారు. ఈరోజు మహానంది సీనియర్స్ విభాగంలో మంచి డ్రైవింగ్ నైపుణ్యంతో బార్డర్ లైన్ లో బండి లైన్ అండ్ లెంత్ గా నడిపినందుకు గాను అభిమానుల కోరిక మేరకు ఒక స్మాల్ చిట్ చాట్ చేయడానికి వచ్చామండి. వారితో చిన్న చిట్ చాట్. నా నమస్తే అన్న. ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఎద్దులు పెట్టినారన్నా?
నేను 2004 నుంచి 2015 దాకా మేపాను.
2004 నుంచి 2017 వరకు.
15 దాకా మేపాను.
ఏ సైజు, ఏ సైజునా?
పెద్ద సైజు, రెండు జూనియర్స్.
పెద్ద సైజు జూనియర్స్. అదే ఈ రోజు అభిమానులు ఏం చేస్తున్నారంటే, మీరు ఎద్దుల్ని చాలా బాగా చక్కగా డ్రైవింగ్ చేసినారు మీ టీం అంతా. అలాగే ఎస్పెషల్లీ మీ డ్రైవరు మల్లేశ్వరరావు గారా? మల్లేశ్వరరావు గారి డ్రైవింగ్ చాలా బాగుంది. Senior driver. Senior driving is golden driving అని కామెంట్స్ పెట్టడం జరిగింది. మంచి గ్యాప్ ఇచ్చుకొని ఎద్దులు ఇబ్బంది పడకుండా లైన్ లో, అది బార్డర్ లైన్ అంచులో ఉండడం వల్ల అందరూ మంచి కామెంట్ చేశారు. అందుకే మాట్లాడమని చెప్పినారు. ఇప్పుడు ఈ జత ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీ దగ్గర?
ఈ జత 2 సంవత్సరాల నుంచి మేపుతున్నాం.
2 సంవత్సరాలు.
మరలా ఇది రెండో దఫా. మళ్ళీ 2023 నుంచి స్టార్ట్ చేశా.
2023 నుంచి మళ్ళీ తిరిగి
2004 నుంచి 15 దాకా మేపాను. మళ్ళీ సెకండ్ దఫా 2023 నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాను ఫీల్డ్ లో.
మళ్ళీ గ్యాప్ ఇచ్చి 2023 నుంచి మళ్ళీ 2023లో ఏ సైజులో?
మరలా స్టార్ట్ అయ్యాను. అంటే పాలదోళ్ళల్లో అంటే అప్పుడు ఇంకా నేను ఫీల్డ్ లోకి ఇది అవ్వలేదు. ఇంక మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చుకుంటా 2023 నుంచి మళ్ళీ బిగునయ్యాను. ఇప్పుడు సేద్యం, ఈ సంవత్సరం సేద్యం ఆడుతున్నాం.
ఇంతకుముందు ఏ విభాగంలో అన్నాయి ఈ జత?
ఇంతకు ముందు దూడల్లో ఆడిని, అంటే ఈ ఇంతకు ముందు ఏరియా వాళ్ళ దగ్గర ఉండే నేను తీసుకొచ్చాను. 2023, 24 ట్రైనింగ్ ఇచ్చాను. 2025 స్టార్ట్ అయ్యాను.
2025లో స్టార్ట్ అయ్యారు. సీనియర్స్.
సేద్య పెద్దలు, వ్యవసాయ విభాగం. అది.
ఎన్ని చోట్ల పాల్గొన్నారు? ఎన్ని బహుమతులు?
ఇప్పుడు దరిదాపు నాలుగు, ఏడు చోట్ల పాల్గొన్నాం.
ఎన్ని మొదటి బహుమతులు ఎన్ని?
అంటే ఫోర్త్ ప్లేసు అలా వస్తా ఉన్నాము.
Third, fourth.
అట్లా వస్తా ఉన్నాము. ప్రస్తుతం అట్లా జాగ్రత్తగా పికప్ చేస్తున్నాం అది.
న్యూ కేటగిరీ విభాగంలోని మంచి ప్రదర్శన ఇస్తూ అభిమానుల అభిమానాన్ని చూరగొంటున్న డ్రైవింగ్ టీం అండి ఎర్రా యేసుబాబు గారు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. అలాగే వారి డ్రైవర్ మల్లేశ్వరరావు గారా? మల్లేశ్వరరావు గారండి. ఈమె పేరు, మీ అడ్రస్ మొత్తం చెప్తారు.
మాది గుంటూరు జిల్లా, ప్రత్తిపాడు మండలం, ప్రత్తిపాడు.
మీ పేరు?
జెట్టి వీరమల్లేశ్వరరావు.
అమ్మా?
జెట్టి వీరమల్లేశ్వరరావు.
జెట్టి వీరమల్లేశ్వరరావు మంచి డ్రైవర్. రోజు మనం చూసాం, మహానందిలో బార్డర్ లైన్ దగ్గర లైన్ అండ్ లెంత్ లో బండను నడిపించి అందరి అభిమానులని ఉర్రూతలూగించినటువంటి డ్రైవర్ అండి. చెప్పండి అన్నా, మీరు ఎంతకాలం నుంచి డ్రైవింగ్ చేస్తున్నారు?
నేను 82 నుంచి.
82 నుంచి. అంటే ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేశారు?
80 ఎట్లాగానే వాటి మీద ఇంట్రెస్ట్ ఉంది. ఈ బాబు గారు లాంటి వాళ్ళకి ఫస్ట్ నుంచి ఎద్దులు కొనిపెట్టడం, వాటిని ప్రాక్టీస్ చేయటం, అలా చేసుకుంటా 82 కాడి నుంచి.
ఏ వయసులో స్టార్ట్ చేశారు?
నేను 32 సంవత్సరాల వయసు.
32 సంవత్సరాల వయసులో ఈ ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లోకి వచ్చారు. అంతకుముందు వ్యవసాయం చేసేవాళ్ళ?
వ్యవసాయం ఎప్పుడు దాదాపు 30 సంవత్సరాలు వ్యవసాయం. 30 కాదు, 50.
వ్యవసాయం.
50 సంవత్సరాలు వ్యవసాయం చేస్తా వీటిలో ఈ 82 కాడి నుంచి పన్నెండు ఫీల్డ్లో ఇలా బాబు గారు లాంటి వాళ్ళకి ఎద్దులు కొని పెడతాం, వాళ్ళకి ట్రైనింగ్ చేయటం, అట్లా చేసుకుంటా ఇప్పుడు దాకా వచ్చాం.
ఓకే. ఆ బండని మీరు బార్డర్ లైన్ దగ్గర లైన్ అండ్ లెంత్ లో నడిపించడం అందరికీ మీ వైపు చూసేలా చేసింది. అయ్యే మీ కాన్ఫిడెన్స్ ఏమి? ఎద్దుల మీద కాన్ఫిడెన్సా, మీ మీద మీ కాన్ఫిడెన్సా, మీ డ్రైవింగ్ టీం మీద confidence?
మాకు ఎద్దుల మీద ముఖ్యం.
ఓకే.
తర్వాత వాటిని జాగ్రత్తగా క్రమంగా శిక్షణగా నేర్పుకునే విధానంలో ఉంటుంది మా అది.
జస్ట్ బార్డర్ లైన్ టచ్ అయినా ఒక అడుగు దూరంలోనే బార్డర్ లైన్ ఉంది. ఆ బార్డర్ లైన్ లో కూడా మీరు ఎద్దుల్ని నడిపించారు. డ్రైవింగ్ కాన్ఫిడెన్స్ చాలా బాగుంది. ఎద్దుల మీద కూడా అంత కాన్ఫిడెన్స్ ఉంటే తప్ప తోలలేరని అభిమానులు అడుగుతున్నారు. ఎద్దులు కూడా అంత చక్కగా ట్రైనింగ్ చేశారు. మొత్తం డ్రైవింగ్ టీం అంతా కూడా చాలా బాగా వెళ్ళారు.
అవును,
అలాగే ఎద్దులను కూడా కొట్టకుండా మంచి గ్యాప్ పెట్టుకొని చాలా చక్కని విధంగా
మేము చాలా తక్కువగా కొడతాం ఎద్దుల్ని. మేము ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా ఎద్దుని కొట్టే ఆలోచన నాకు ఉండదు అసలు. ఏదో విధంగా వాటిని జాగ్రత్తగా తోలటమే ప్రథమం.
మీ పూర్తి అంటే 32 సంవత్సరాల వయసులో మీరు ఎద్దుల ఫీల్డ్లోకి రావడం జరిగింది.
ఆ వయసులో
ఎద్దుల్ని కనిపెట్టడం, ఎద్దులకి ట్రైనింగ్ చేయడం, పందాల్లో పాల్గొనడం ఇలా జరుగుతూ వస్తుంది.
కొని పెడతాం.
ఓకే అన్న.
82లోనే చిన్న వయసులోనే, అప్పుడు నాకు అసలు ఏం తెలియదు ఏది బండ ఎలా ఆట. ఆ వయసులోనే పెద్ద బండ ఏది 32 క్వింటాలు 30 క్వింటాలు బండ.
అవునా.
అప్పుడు ఒకసారి రెండు సార్లు తెలిసి తెలియని వయసులో అప్పుడే చేయలేదు. అది
అంటే మీరు ఎవరిని చూసి నేర్చుకున్నారు?
మేము చిన్నప్పుడు మా కుటుంబమే వ్యవసాయం కుటుంబం, ఒకళ్ళు నేర్పింది కాదు అది నాకు.
ఓకే.
అది కుటుంబ పారంపర్యంగా ఒక ఎద్దుని ఎలా మేపాలి, దాన్ని ఎలా చేయాలి అనే విధానంలో కుటుంబ నుంచి వచ్చిందే కానీ ఒకళ్ళ దగ్గర మనం నేర్చుకునే భయం కాదు.
అంటే వ్యవసాయం చేయడం వేరు, బండలు తోలడం కూడా వేరు కదా.
వ్యవసాయం చేసిన వాళ్ళు బండ తోలటం సులువు.
ఓకే.
బండ వ్యవసాయం చేయకుండా అచ్చం బండకి వచ్చారనుకో, వాళ్ళకి కొద్దిగా అవగాహన లోపం, చిన్న చిన్న పొరపాట్లు వాళ్ళు గమనించలేరు.
ఎద్దుల్ని కొట్టడం వల్ల ఇప్పుడు ఎద్దులు కొట్టకపోతే పందాలు కొట్టే పరిస్థితి లేదు.
ఎద్దుల్ని
లాస్ట్ మూమెంట్ లో బాగా కొడుతున్నారు. దానివల్ల అంటే పందాలు కొట్టడమే ముఖ్యమా, ఎద్దుల్ని జాగ్రత్త చేయడం ముఖ్యమా, మీరేమంటారు?
పందెం మాకైతే పందెం ముఖ్యం కాదు, మాకు ఎద్దు చెడిపోకుండా ఉండాలి ఫస్ట్ పాయింట్. తర్వాత ఎప్పుడైనా తోలిద్ది పందెం, ఇబ్బంది ఏం లేదు. 2014లో ఒక జతను సెట్ చేసి నేను డ్రైవింగ్ చేశాను. ఏది 2014 కరెక్ట్. ఇదే ఈ కేటగిరీ అయ్యామన్నా 4 పళ్ళు, 4 పళ్ళ వాటిని నేనే డ్రైవింగ్ చేసి వాటిని దాదాపు 8 పందాలు ఫస్ట్ తీసుకున్నాను. 8 పందాలు జత పళ్ళు దాన్ని 4 పళ్ళల్లో కట్టి 8 ప్రైజులు తీసుకున్నాను. దాన్ని 4 పళ్ళ విభాగంలో అది జరిగింది. అవి తర్వాత వేరే వాళ్ళు కడప వాళ్ళకి అమ్మేశాం. తర్వాత వాళ్ళు అక్కడ చెడగొట్టారు, అది అక్కడ చెడిపోయింది. తర్వాత వాళ్ళు నా దగ్గరికే తోలారు మళ్ళీ.
మళ్ళీ
మళ్ళీ నేను వాటిని మళ్ళీ బాగు చేశాను, మళ్ళీ సెట్ చేశాను.
మళ్ళీ సెట్ చేసి
మళ్ళీ సెట్ చేసినాక వాళ్ళ కాదు డబ్బులు తీసుకొని వెళ్ళిపోమన్నారు. కాదని వాళ్ళు డబ్బులు తీసుకోకుండా ఎద్దులు ఎక్కడ ఎద్దులు తోలుకెళ్ళారు. తోలుకెళ్ళాక మళ్ళీ పాడైపోయింది, మళ్ళీ పాడైపోయింది.
సెట్ చేసిన తర్వాత
మళ్ళీ తీసుకొచ్చి వాటిని సెట్ చేసి 7,50,000 ఒకదాన్ని, ఒకదాన్ని 7 లక్షల అది 2014, 10 సంవత్సరాలు.
ఏ ఇయర్లో, ఏ సంవత్సరంలో? కాబట్టి ఎద్దుల్ని మీరు జాగ్రత్త చేసుకుంటే ఎప్పటికైనా తోలుతాయంటారు.
అసలు ఎద్దు మనం జాగ్రత్త తోలింది, మనం కంగారు పడి వాటిని కంగారు పెట్టి ఇవన్నీ చేసామనుకో తోలేది కూడా
ఒక పందెం రెండు పందెం తోలుతుంది, తర్వాత
తర్వాత ఆటోమేటిక్. మనకు ముఖ్యం ఏంటంటే ఎద్దులు కన్ఫ్యూజన్గా ఏది ఓవర్గా పడకుండా ఉండాలి, నా ఆలోచన నాది కాబట్టి అది నా విధానం.
ఓకే. మీరు ఎర్ర యేసుబాబు చౌదరి గారి దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డ్రైవింగ్?
మాకు ఆయన బాబు గారు మాకు 20 సంవత్సరాల నుంచి పరిచయం. ఫస్ట్ ఆయనకి నేను కొనిపెట్టాను, అట్లాగని కొనసాగుతూ వస్తాను 20 సంవత్సరాలు.
ఇంకా అంటే ఎర్ర యేసుబాబు చౌదరి గారి ఎద్దులే తోలుతున్నారా, ఇంకా ఎవరెవరు ఎద్దులకి మీరు డ్రైవింగ్?
మేము లోగడా చేయలేము, వేరే వాడు ఎద్దులు కూడా తోలేము. పురుషోత్తపట్నం అని చిలకలూరుపేట ఆ ఎద్దులు కూడా తోలేము.
ఓకే.
అది బాగా నాకు పేరు తెచ్చింది.
అవి తర్వాత వాళ్ళు అమ్ముకున్నారు. తర్వాత చాలా చాలా ఎద్దులు నేను ఎక్కువగా కొనిపెడతా ఉంటాను వేరే వాళ్ళు.
అంటే ఎద్దుల్లో మీరు ఎట్లా కనుక్కుంటారు ఎద్దులు బాగా తోలగలవు అని లక్షణాలు?
కాస్త మాకు చూడంగానే అర్థమైపోయింది. దాన్ని చూడంగానే
అంటే ఏం చూసి కనుక్కుంటారు? కలరు?
దాని విధానం మాకు అర్థమైపోయింది. ఎద్దుని చూడంగానే పనికి వచ్చింది, పనికి రాదని కొంత కొంత ఏం చేస్తామంటే దోళ్ళు వాళ్ళు ప్రాక్టీస్ ఇస్తా ఉంటారు కదా, అలాంటి టైంలో చూస్తాం, ఇది పనికి వచ్చింది అనేది మనకు తెలిసింది, అది పనికిరాదని కూడా చెప్పగలం.
ఎద్దులు కొనేటప్పుడు మీరు అంటే సుళ్ళు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి కూడా చూస్తారా?
సుళ్ళు కూడా కొంతమంది అయితే పట్టించుకోరు. చాలా మంది సుళ్ళు కరెక్ట్ ఉంటేనే కొంటారు.
అంటే మీ అభిప్రాయంలో ఎద్దు తోలుతుంటే సుళ్ళతో పని లేదని అంటారు.
లేదు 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 లేదు, సుళ్ళు కూడా కరెక్ట్ ఉండాలి. మరీ ప్రమాదకరమైన సుళ్ళు అలాంటివి కొనిపెట్టేంత తెలియక, ఒకవేళ వాళ్ళకి తెలియక మనం కొనిపెడితే దానివల్ల నష్టపోతాం. కాబట్టి సుళ్ళు కూడా కరెక్ట్ ఉండాలి, ఉండాల్సింది ఉంటేనే మంచిది, వాళ్ళ కుటుంబాలకు మంచిది.
తోలే ఎద్దు అయినప్పటికీ సుళ్ళు కరెక్ట్ గా ఉండాలి.
ఏదన్నా సుళ్ళు తప్పులు కొంటే ప్రమాదానికి గురవుతారు కదా, వాళ్ళు ఇబ్బంది పడతారు.
ఇబ్బంది.
కాబట్టి సుళ్ళు ఉండాలి, ఎద్దుల విధానం ఉండాలి, ఇవన్నీ ఉంటేనే దాన్ని
Thank you. మహానందిలో మీ డ్రైవింగ్ టీం మొత్తం అందరి అభిమానాన్ని చూరగొనింది. మంచి ప్రదర్శన ఇచ్చినాయి, చాలా బాగా తోలినారు. కాబట్టి అందరూ కామెంట్లలో పెడుతున్నారు, ప్లస్ బయట వాళ్ళు కూడా చాలా బాగా తోలినారని మంచి ప్రశంసలు వచ్చినాయి. అందుకే ప్రత్యేకంగా వాళ్ళు అడగడం వల్ల మీకోసం ఇంటర్వ్యూ చేయడానికి ఒక చిన్న చిట్ చాట్ చేయడం రావడం జరిగింది. Thank you, interview ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. Thanks. అదండి. ఓకే. Thank you. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. విలేజ్ వచ్చేసి కుమరంపూడి విలేజ్. కుమరంపూడి విలేజ్. మంచి ప్రదర్శన ఇచ్చిన గిత్తలు. ఈ గిత్త అయితే కట్ట.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this.